పొన్నూరు పట్టణం 22వ వార్డు లో జరిగిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు వార్డు ప్రజలు. 2029లో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవుతారని, మేము దాన్నింటికి తోడుగా ఉంటామని, పొన్నూరు నియోజకవర్గంలో అంబటి మురళీకృష్ణ ఎమ్మెల్యేను గెలిపించుకుంటామని వార్డు ప్రజలు తెలిపారు.
మనం ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని వెనక్కి తెచ్చుకోవాలి.
ఆయనకే వేశారండి, మోసం చేసి అట్లా చేశారు కానీ ఆయనకే వేశారు. చాలా మంది
వీళ్ళు మధ్యలో ఇది చేశారు సార్, అంత మోసం ఇదంతా.
మధ్యలో చేసిందే కానీ ఇప్పుడు చాలా మార్పులు వచ్చేసింది.
అందరూ ఆయనకే నమ్ముకున్నారు, ఆయనకే ఓటేశారు కానీ ఈయనకి ఎవరు ఓటు వేయలేదు.
బియ్యం బండ్లు ఎప్పుడు తీసేశారో చాలా మార్పులు వచ్చేసింది.
అంతా ఇదంతా మోసం చేశారు.
ఈసారి జగనే వచ్చేస్తాడు.
ఖాయమే కదా
ఆయన 100% ఓట్ల మీద ఓట్లు గెలిపిస్తాము ఈసారి.
ఆయనే కావాలి మాకు, ఆయనే కావాలి సార్, మా జగన్ అన్నే కావాలి మాకు. ఆయన ఉన్నప్పుడు ప్రభుత్వం బాగుంది, దేశం బాగుంది.
బాగుంది.
తల్లి?
ఈడొచ్చాడు, దరిద్రం పట్టింది ఆడవాళ్ళకి.
ఈసారి మీరే ముందుండి బూతుల దగ్గర నడిపించాలి.
ముందు
అయ్యో మేము అందరం కలిసి
వస్తాడని మోసం చేశారు కదా
అసలు
చేసేసామండి.
మిమ్మల్ని.
ఆడవాళ్ళకి దరిద్రం పట్టింది. ఆయన ఉంటే ఏదో ఒకటి పథకం ఇచ్చేవాడు,
ఈసారి మోసపోకుండా మీరే ముందుండాలి.
వాడి దగ్గర ఏముందండి, సన్నాసి వాడి దగ్గర
ఏదో ఒకటి సహాయం చేసేవాడు ఆయన ఉంటే. మా జగన్ ఉన్నప్పుడు బాగుంది, ప్రభుత్వం బాగుంది, ఆడవాళ్ళకి ఏదో ఒకటి హెల్ప్ చేసేవాడు ఆయన.
బాగుంది అసలు ప్రభుత్వం. ఇప్పుడు బియ్యం బండ్లు ఒక్క నెల తీసేస్తే ముసలా ముద్ద అందరు చచ్చిపోతున్నారండి.
అది అబద్ధం చెప్పకూడదు ఆయన మీద.
చాలా మంది బియ్యం కూడా వదిలేశారు చాలా మంది.
ఈయన వచ్చి అన్ని చేతి పైకి ఎత్తేసాడుగా, బడ్జెట్ లేదంట ఆయన దగ్గర.
బడ్జెట్ లేదని చెబుతున్నాడు లాస్ట్ రోజు కూడా 15 నిమిషాలు బటన్ నొక్కాడు పాపం జగన్మోహన్ రెడ్డి, మాకు అవ్వకుండా చేసేసాడు.
ఎక్కడైనా వసూలైనా చేశాడా? చందాన వసూలు చేశాడా? ఆ రకంగా విజయవాడ మునిగిపోతే కోట్లు కోట్లు ఇచ్చారు. ఏం చేశాడు వీడు?
ఏం చేశాడు?
ఏం తిని వీళ్ళందరూ తిని ఏం చేశారు సార్?
ఆ గోడ ఆయనే కట్టించాడమ్మా, లేకపోతే విజయవాడ మొత్తం
ఎవరికైనా న్యాయంగా చెప్పాలి.
న్యాయంగా చేయాలి.
ఇప్పుడు ఆయన
మునిగిపోయింది.
ఈసారి వచ్చేస్తాడండి.
లేడు అని అట్లా చెప్పటం కాదు, మీరు వచ్చారని మేము అవసరం చెప్పేది కాదు.
2 సంవత్సరాలు అయినాయి. దేవుడి దేవాలయం ఇంకా 3 సంవత్సరాలు జరుగుతున్నాయండి.
ఇది వాస్తవం జరిగింది.
100% వచ్చేస్తాడు ఈసారి, రాకుండా ఉండడు.
ఇది ఆ రకంగా కోట్లు కోట్లు ఇచ్చారు కదా, విజయవాడ మునిగిపోయిందని ఆ కోట్లన్నీ ఏమైపోయినాయి?
మరి ఇప్పుడు ఎమ్మెల్యే ఒక ఆయన ఎత్తుగా లావుగా పొట్ట పెంచుకుని తిరుగుతుంటాడు, ఆయన ఏం చేశాడు?
ఆయన ఏం చేసుకోవటానికండి?
ఇప్పుడు ఈ అమ్మ ఒడి సగం మందికి వచ్చింది, సగం మందికి రాలేదు.
అయ్యో
జనం ఎంతమంది ఏడుస్తున్నారు పేదవాళ్ళు.
రాలేదు.
ఇచ్చాడా? ఆ చిల్లర ఏమి ఇచ్చాడు?
ఇచ్చారు కదండి పెద్ద పెద్ద 3 ఇల్లు నిండిపోయి ఉన్నాయి.
వాడు దినం చేసుకుంటానికి వాడు తగలు పెడతానుక. అదే ఎందుకు ఆ బస్సు లేకపోతే వెళ్ళట్లేదా ఏంది?
అబ్బో
మా దగ్గర 100 రూపాయలు ఆ ఛార్జీలు వెళ్ళటానికి మేము.
రైలు కూడా ఇక్కడ దిగితే చీరాల ఊరికే దిగుతుంది రైలు కూడా.
అది కాదు సార్, జగన్ అప్పుడు 100 రూపాయలు మా దగ్గర లేవు ఆ ఛార్జీలు డబ్బులకి. ఇన్ని సంవత్సరాలు వాడు ఇస్తే బస్సు పెడితే మేము వెళ్ళాలి.
ఏమండి, గవర్నమెంట్ ఆసుపత్రిలో అంకులీ వాళ్ళు కూడా మారిపోయారు.
అన్యాయం, అంత అన్యాయం ఇది, అంతా దౌర్జన్యం వాళ్ళది.
ఎందుకంటే మేము చేసాం, మన తప్పు మనకే తెలిసిందని గవర్నమెంట్ ఆసుపత్రిలో వచ్చిన వాళ్ళు, సచివాలయం వాళ్ళు అందరు చెప్పుకుంటున్నారు మన తప్పు మనం తెలుసుకున్నాం, ఏదైనా ఒకసారి చూడాలని చేశారు,
ఈ పవన్ కళ్యాణ్ నా బట్ట వచ్చాడు, అంతా కొంచెం మార్చేశాడు వచ్చి, ఈ సన్యాసి నా బట్ట వచ్చి. ఏదైనా న్యాయమే మాట్లాడాలి సార్. చాలా ముంచేశారు,
తల్లి దీంట్లో నేను అనేది
అంతేగాని
జగన్ అన్నకి ముంచేశారు వీళ్ళు.
ఏంటంటే అందరూ మోసపోలా, 10% జనం మోసపో. మీరందరూ జగనన్నకే ఓటేశారు, ఒక 10 మంది వేయలేదు.
అవును
ఆ 10 ఓట్ల వల్ల ఏమైంది? చంద్రబాబు నాయుడు వచ్చాడు. నష్టం ఎంతమంది జరిగిందంటే 100 మందికి జరిగింది, 100 మందికి జరిగింది.
అందరికీ జరిగింది. అవును
అందుకని ఆ వేసిన 10 మంది ఉన్నారు చూసారా, వాళ్ళకి చెప్పాలి మనం వెళ్ళి. నేను ఎందుకు చెప్తున్నానంటే మీరందరూ ఓట్లు వేయలేదని కాదు, మీరు పోయి ఎవరైతే ఓట్లు వేయలేదో వాళ్ళు మీకు తెలుసు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మోసం చేశాడమ్మా,
అసలు పొన్నూరు దిగంగానే మీరు భోజనం పెట్టారండి ముస్లిమ్స్ కి, మేము అదే చెప్తున్నాము.
రంజాన్
అసలు రంజాన్ నెలకి చిన్నట్టు వేశారు, ముందు ఆయన రావాలని గెలిపించాం.
మరి ఆ ఎత్తుగా పొట్ట పెంచుకుని తిరుగుతుంటాడు ఒక ఆయన ఎప్పుడు భోజనం
అది ఎల్లకాలం ఉండదు కదండి.
అసలు ఎంతమందో పెట్టారు, ఉపవాసాలు అందరు తిన్నారు.
మీరు రాగానే జనానికి కడుపు చూశారు, వాళ్ళు ఏం చూస్తున్నారు?
సరే, ధర్మం గెలుస్తుంది.
అది ఎప్పుడు రాదు, అది చివరి దాకా కాపురం చేసేది కాదు. అది ఈ 5 సంవత్సరాలు కాపురం చేస్తాడు.